కూడా నమస్కారం. నిన్నటి దినం సోమవార పంచాయతీలో ఈశ్వరెడ్డి నగర్ లో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడానికి అందరు పోయినారు. తెలుగుదేశం వరదరాజులరెడ్డి క్యాండిడేట్ తరఫున అందరు వెళ్ళారు. వాళ్ళల్లో నా వార్డు ఓటరు సుధాకర్ రెడ్డి సార్ ఉన్నాడు. ఆ సారు మీడియా ముందర మాట్లాడుతూ మీ పట్టాల గురించి, రౌడీయిజం గురించి, కిరణన్న గురించి, రాచమల్ల బంగారెడ్డి అందరి గురించి మాట్లాడు సారు. ఇదే మన పెద్ద ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు మొన్న పోయిన 5 ఏళ్ల కిందట చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అన్నప్పుడు ఆయనకు ప్రాణహాని అన్ని కలబెట్టింది వరదరాజులరెడ్డి కొడుకు కొండారెడ్డి. తీరా దగ్గర ఇదంతా నాకు పిట్టాభద్రమ్మకు వాళ్ళ ఫ్యామిలీలో ఆడోళ్ళు బాధపడి చెప్తే మేము సినీ అబ్బు కానించి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నడిచి ఆయనను ఈ రోజు కాపాడి బేట నిలబెట్టింది rachamallusivaprasadreddy. ఎందుకంటే ఇది గుర్తు చేస్తానంటే రేపు మళ్ళా పెద్ద ఆయన ప్రభుత్వం రావాలా, అఖండ మెజార్టీతో గెలిచాలని సుధాకర్ చెప్తా అంటే నాకు భయం ఎత్తుకుంటాంది. ఏమంటే నా ఓటర్ ఆయన నేను కాపాడుకోవాలి, ఎందుకంటే ప్రభుత్వం వచ్చే సార్ నువ్వు పోయినోడి పోయినట్టు తెలుగుదేశంలో వాళ్ళు ఏం తప్పులు చేసినారో ఏమో అనేది నీ మనసు తెలుసుకొని పోయినావా లేదో, నువ్వు పార్టీలో తెలుగుదేశం పోతానే ప్రొద్దుటూరు అంతా కోడై కూసినారు. ముత్యారు పోవచ్చు, వాడు బస్మురళి పోవచ్చు, కాలనీలో శివచంద్రారెడ్డి పోవచ్చు, నువ్వు పోకూడదు సార్. ఎందుకంటే నిన్ను ఎక్కువగా కష్టపెట్టిందే వరదరాజులరెడ్డి, వరదరాజులరెడ్డి కొడుకు. చాలా ఇబ్బందులు పెట్టినా, నీ ఇంటి ముందర శవం పండేసినారు, అప్పులు కట్టమన్నారు, అన్ని చేసినారు. నువ్వు ఈ రోజు కిరణ్ అన్న గురించి మాట్లాడతావు, నీకు ఎంత అన్యాయం వచ్చిందంటే నాకు మళ్ళా ప్రభుత్వం వచ్చి అఖండ మెజార్టీ వరదరాజులరెడ్డి గెలిచాలని నీ నోట్లో నుంచి ఆ మాట వచ్చిందే, అదొక్కటి గరిశపాటి లక్ష్మీదేవి నీకు వార్డుతో పాటు కూడా పాత స్నేహం ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి దగ్గర నేను కూడా పనిచేసినా కాబట్టి ఆ మేలు నిన్ను కోరుకుంటున్నా. నిన్ను ఏదో ఒక సొడ్డో ఏదో ఒక బాకీ పెట్టి మళ్ళా చేస్తాడు. ఆయన స్వార్థంగా నిన్ను ముత్యారును ఓట్ల కోసం వాడుకుంటున్నాడు. మళ్ళా మీ ఇద్దరికి సినిమా చూపించాడు అప్ప, సినిమా చూడురా అని ఏందో చెప్తా అంటారు పాటలో, అది మటుకు నీకు చూపించాడు సార్. నువ్వు నోరు పారేసుకోకుండా నీ పని ఏదో నువ్వు చేసుకో సార్. ఓట్లు నువ్వే ఇచ్చావు, ఆయన పేరు ముత్యారన్నే ఇచ్చాడు, నేను భద్రమ్మ కూడా వేయించినాం. ఇదే వరదరాజులరెడ్డి అన్న ఆయన కర్మ కొద్ది పొద్దుటూరు ప్రజలు ఓటు వేయకపోతే మన నలుగురిని అన్నాడు. గరిశపాటికి ఆడ ఓట్లుండాయి, భద్రమ్మకి ఆడ ఓట్లుండాయి, ముత్యారు గానికి ఆడ ఓట్లుండాయి, ఈవి సుధాకర్కి ఆడ ఓట్లుండాయి, తిట్టి పోసినాడు మన నలుగురిని. వాళ్ళలో నేను ఒకదాన్ని. ఆయప్ప కర్మ కొద్ది ఆయప్ప ఓడిపోతే మనను దాంట్లో ఇన్వాల్వ్ చేస్తాడు. అంటే పెద్ద ఆయన మనస్తత్వం కనుక్కోమని చెప్తానా. ఆయన కర్మ కొద్ది రేపు ఓడిపోయినా ఈ నా కొడుకులను పార్టీలో చేసుకొని నేను ఓడిపోయినా అని నిందలేస్తారు. కొంత బస్మురళికి ఏం చేస్తానంటే ఈడ పాయింట్ వచ్చింది కాబట్టి కిక్కి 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 అని నవ్వుతున్నాడు ఆయన. అది ప్రెస్ మీట్ అయింది అర్థం కాలే, ఎగతాళైంది అంటే వరదరాజులరెడ్డి ఎగతాళి చేస్తున్నాడు బస్మురళి <laughs> అని. అయినా నీ లీడర్షిప్, నువ్వు ఆపోజిట్ లో ఉండి ఏం సంపాదించుకున్నావు, ప్రజెంట్ జగన్ సార్ దగ్గర ఏం లాభం పొందినావు, అన్ని నీకు కాలనీ మొదలుకొని సోముని వాళ్ళ నిన్న ఈసరెడ్డి నగర్ పోయినావే ఆ ప్రజలు కూడా తెలుసు. బస్మురళి నువ్వు రొంత నోరు అంచుకొని కిక్కి అనేవేది నవ్వేది మానే, రొంత వరదరాజులరెడ్డి కథ తెలీదు, నిద్రలో రొంత అన్ని తెలుసుకోలేకపోతే మా సుధాకర్ సార్ ను నేను కాపాడుకుంటా ఓటరు, నీకు 5వ వార్డులో ఓటరు కాపాడుకునే వాళ్ళు కూడా లేరు. నేను మటుకు ఈ press meet Sudhakar Reddy sir కోసం ఒక్కటే చెప్పి గవర్నమెంట్ వచ్చే అని పొగిడినాడు కాబట్టి చెప్తానా. ఆ గవర్నమెంట్ వచ్చేదిలే సచ్చేదిలే, నువ్వు రొంత నోరు అద్దులో పెట్టుకొని ఇద్దరు మాట్లాడుతాండండి పక్కలో. నేను హృదయపూర్వకంగా ప్రెస్ మీట్ లో విలేకరులకు సుధాకర్ రెడ్డి సార్కే సూటిగా చెప్పినా.